కక్కమైంది, కక్క కక్క కక్క.
స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ప్రేమ బహునమ్మకమైన దేవ, స్తోత్రములు రాజా. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన హస్తం ఇప్పుడే ఆ బిడ్డల మీద చాపండి తండ్రి. ఉదయకాల స్వస్థత ప్రార్థనలో నీ అనేక ఆత్మకార్యములు జరుగునుగాక. పరిశుద్ధాత్మ యొక్క దేవ, నీ శక్తి ప్రతి ఒక్క బిడ్డల మీద కుమ్మరించబడునుగాక. దేవని సన్నిధానం ఉంచబడునుగాక. స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఉదయకాల స్వస్థత ప్రార్థనలో ఎంతమంది బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో, ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో తండ్రి, స్వస్థతలు విడుదల జరిగించండి పరిశుద్ధాత్మ యొక్క కృప ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి. ఇప్పుడే ఇన్స్టెంట్గా విడుదల అవునుగాక. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఒక్కొక్క బిడ్డలకు ఉన్న ప్రతి ఆలోచన వ్యతిరేకత కాల్చేయండి, ప్రతి చీకటిని తొలగించు తండ్రి. సాతాను కార్యకలాపాలను నజరేయుడైన క్రీస్తు యొక్క రక్తములో విడుదలైపోవాలి యేసునామములో. రిబాల సియాందో రుబాల హందో సేకే రే బాబా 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 రేబాక సియాందో రుబా బాబా బాబా బాబా. Thank you Holy Spirit, thank you Master, thank you Lord, thank you Lord, thank you Lord. Jesus mighty in the Father, Jesus mighty in the Father, in the name of Jesus, in the name of Jesus. Ribaka siando ruba baba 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 riba baba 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 shabaraba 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 shabaraba. Thank you Lord, thank you Lord, thank you Lord. తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి అనారోగ్యంగా ఉన్నారో, బలహీనంగా ఉన్నారో, యేసు నామంలో విడుదలైపోవాలి. యేసు నామంలో ప్రతిదీ డెలివరెన్స్ అవ్వునుగాక. యేసు క్రీస్తు నామంలో ప్రతిదీ విర్రగొట్టబడునుగాక. ప్రతిదీ విడుదలైపోవాలి. మాంత్రిక చీకటి దృష్టి ఆత్మలని నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి. రీ బాబా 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 రిబాకల సియాందో రుబా బాబా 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 రబాక సియాంద రబా బాబా బాబా. తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి బిడ్డల మీద కృప చూపండి, ధైర్యపరచండి. రీబాక సియాందో రూబాల హందో సియాందో రూబా బాబా బాబా. ప్రతి చీకటిని తొలగించు, ప్రతి చీకటిని తొలగించు, ప్రతి డిస్టర్బెన్స్ స్పిరిట్ కాల్చివేయి పరిశుద్ధాత్మ దేవ. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. అనేక స్వస్థతలు జరిగించు, అనేక విడుదలలు జరిగించు, అనేక డోర్స్ ఓపెన్ చేయి. ఇప్పుడే మీరు పొందిన దెబ్బల వలన విడుదల స్వస్థతలు జరుగునుగా. కానీ గాయముల ద్వారా తాకాని నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు తండ్రి. ఇప్పుడే ఇప్పుడే అయ్యా ప్రతి ఒక్క బిడ్డలు ఇన్స్టెంట్గా ఒక్కొక్కరు విడుదల పొందుకుందురుగాక, ఒక్కొక్కరు స్వస్థతలు జరుగునుగాక, స్వస్థతలు జరుగునుగాక, అద్భుత ఆశ్చర్యాలు కార్యాలు జరుగునుగాక. రీబాల హంద సియాంద రబాబాబాబాబాబా.
Holy Spirit, mighty healings, mighty deliverance in the Father in the name of Jesus. తండ్రి, దుష్టుడి కార్యకలాపాలన్నీ నజరేయుడైన క్రీస్తు రక్తంలో బ్రేక్ అవ్వాలి. తండ్రి, ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించండి, ప్రతి ఒక్క బిడ్డలను మీరు ముట్టండి. Instant healings, instant deliverance, instant miracles జరిగించండి. రాబాక షేబా రాబా బాబా. Thank you Jesus, thank you Master Lord, in the name of Jesus. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, అనేక సమస్యల నుంచి విడుదల, అనేక సమస్యల నుంచి విడుదల, అనేకులకు విడుదల, అనేకులకు స్వస్థతలు జరుగునుగాక. రీబాల రాబాల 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 రాబా బాబా బాబా ఓ రికాలాబా సియాందో రూబా బాబా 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 రబాకా సియాందో రూబా బాబా బాబా బాబా. Thank you Jesus, thank you Master, thank you Jesus, thank you Master. తండ్రి, ఎవరికైతే గర్భఫలం లేదో మీరిచ్చి బహుమానం అన్నారయ్యా, గర్భాలు తెరవబడును గాక. అనేక మంది బిడ్డల గర్భాలు తెరవబడును గాక యేసునామములో. ఎవరెవరికైతే తండ్రి స్వస్థతలు లేక ఎదురు చూస్తున్నారు, యేసునామంలో స్వస్థత జరుగును గాక. అనేక మంది బిడ్డల గర్భాలు తండ్రి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు లేని బిడ్డలకు గర్భాలు తెరవండి పరిశుద్ధాత్ముడా. ఎంతమంది బిడ్డలకైతే రోగాలు వ్యసనాలతో ఉన్నారు, యేసు నామంలో రోగాలు వ్యసనాలన్నీ విడుదలైపోవాలి యేసు నామంలో. మాంత్రిక చీకటి డిస్టర్బెన్స్ స్పిరిట్ అంతా నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవాలి తండ్రి యేసయ్య. ఎంతమంది బిడ్డలకు తండ్రి లంగ్స్ ప్రాబ్లం ఉందో యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. లంగ్స్ ప్రాబ్లం యేసు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. ఎంతమందికి బిడ్డలకు బలహీనంగా ఉన్నారు, యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతోమంది అప్పులు ఆర్థిక సమస్యల్లో ఉన్నారు, యేసు నామంలో విడుదల కలిగించు. రీబాల కషియాందో రూబా బాబా బాబా రబాక షియాంద రబా బాబా బాబా బాబా. ఎంతమంది ఆర్థిక ద్వారాలు తెరవబడకుంటుంటున్నాయి, యేసు నామములో ప్రతి ఆర్థిక ద్వారాలు తెరవబడునుగాక. ప్రతి అప్పుల కాడి విరగొట్టబడునుగాక. తండ్రి, ఎంతమంది బిడ్డలకు డయాలసిస్ ప్రాబ్లం ఉందో యేసు నామంలో డయాలసిస్ ప్రాబ్లం నుంచి విడుదల ఇవ్వండి. ఎంతమంది బిడ్డలకు కిడ్నీ ప్రాబ్లం ఉందో యేసు నామంలో కిడ్నీ ప్రాబ్లం నుంచి విడుదల ఇవ్వండి. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. ఎంతమంది బిడ్డలకు తండ్రి కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, యేసు నామంలో విడుదలైపోవాలి. ఎంతమంది బిడ్డలకు ఫైనాన్షియల్గా లేరో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలు ఫైనాన్షియల్ ఆశీర్వాదాలు వచ్చును గాక. ఎంతమంది బిడ్డలకు తండ్రి స్వస్థత లేవనుకుంటున్నారు, ప్రతి ఒక్క బిడ్డలు స్వస్థత కలుగును గాక. రీబాల సియాంద రబాబాబాబా. ఎంతమంది బిడ్డలు తండ్రి ఆ ఇబ్బందులతో ఉన్నారు, యేసు నామములో ప్రతి ఇబ్బంది తొలగిపోవాలి, ప్రతి ఇబ్బంది తొలగిపోవాలి. దుష్ట శక్తులు చీకటి శక్తులు విరగొట్టబడాలి. స్తోత్రం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, పరిశుద్ధుడ. ప్రతి అనారోగ్య సమస్యల నుంచి విడుదల, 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 విడుదల తండ్రి యేసయ్య. తండ్రి ఎంతమందికి స్టమక్ పెయిన్తో బాధపడుతున్నారు, యేసునామంలో విడుదల, యేసునామంలో విడుదల, యేసునామంలో విడుదల. ఎంతమంది బిడ్డలకు తండ్రి బాడీ పెయిన్స్తో ఉన్నారు, యేసునామంలో బాడీ పెయిన్స్ విడుదల, యేసునామంలో బాడీ పెయిన్స్ విడుదల. రీబాలా సియాందు రూబాలా కథ రబా బాబా బాబా. తండ్రి మీ ధైర్యము, మీ శక్తి తండ్రి, మీ స్వస్థతలు అక్కడ పనిచేయను గాక. లైవ్లో నుంచి ఎంతమంది బిడ్డలకు ఏమేమైతే తండ్రి స్వస్థత లేదో లైవ్ చూస్తుండగానే ఇన్స్టెంట్ హీలింగ్స్ జరుగును గాక, ఇన్స్టెంట్ మిరకల్స్ జరుగును గాక. రీబాలా కథ రబా బాబా బాబా రీబాకా సియాందు రూబా బాబా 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 ఓ రిబర హంద సియాంద రబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవ స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడ, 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 పరిశుద్ధుడ. రిబా బాబా షయాందో రబా బాబా. చీకటిని తొలగించు, ఆర్థిక ద్వారాలు తెరవండి తండ్రి. ఎంతమంది తండ్రి బాడీ పెయిన్స్, స్పైనల్ కార్డ్ ప్రాబ్లంతో ఉన్నారు, యేసు నామంలో స్పైనల్ కార్డ్ ప్రాబ్లం అంతా తండ్రి విడుదల కలుగును గాక. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఇబ్బందులతో ఉన్నారు, యేసు నామంలో విడుదల ఇవ్వండి తండ్రి. ఎంతమంది అయితే తండ్రి రోగాలతో వ్యసనాలతో ఉన్నారు, యేసు నామంలో విడుదల ఇవ్వండి. రీబాలా సియాంద రబా బాబా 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 రిబాకా సియాందో రిబా బాబా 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 రిబా బాబా సియాంద రబా బాబా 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 రిబా బాబా బాబా షబరబ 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 రకలబ షంద రబా బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. రియాందో రూకాల బాబా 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 ఓ రికాల బాబా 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 బాబా. Mighty healing, mighty Father, mighty healing, mighty Father in the name of Jesus. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, దేవాని స్వస్థతలు జరిగించు, దేవాని అద్భుతాలు జరిగించు, దేవాని మహత్కార్యములు జరిగించు, పరిశుద్ధాత్మతో నింపు. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా తండ్రి, ఎంతమంది క్యాన్సర్ ప్రాబ్లం ఉందో యేసునామంలో క్యాన్సర్ ప్రాబ్లం నుంచి విడుదల స్వస్థత జరుగునుగాక. ఎంతమందికి తండ్రి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, యేసునామంలో కిడ్నీ స్టోన్స్ నుంచి విడుదల కావాలి. ఎంతమంది స్ట్రోక్ ఉందో యేసునామంలో స్ట్రోక్ విడుదల స్వస్థత జరుగునుగాక. ఎంతమంది బిడ్డలకు బలహీనతలు ఉన్నాయి, యేసునామంలో విడుదల స్వస్థత. ఎంతమంది పీసీఓడి ప్రాబ్లం ఉందో యేసునామంలో విడుదల స్వస్థత. ఎంతమంది థైరాయిడ్ ప్రాబ్లం ఉందో విడుదల స్వస్థత. ఎంతమంది బిడ్డలకు పీసీఓడి థైరాయిడ్ ప్రాబ్లం విడుదల స్వస్థత జరుగును గాక. ఎంతమందికి నీటి బుడగల సమస్యలు ఉన్నాయి, యేసునామంలో విడుదల స్వస్థత. తండ్రి అనేక మందికి ప్రతి ఒక్క బిడ్డలను మీరు ముట్టి తాకమని ఆజ్ఞాపిస్తున్నాం. రీబాల సియాంద రబా బాబా బాబా. దేవాని బలంగా కార్యములు జరిగించు తండ్రి. తండ్రి ఇప్పుడే డిసెంబర్ మాసంలో మేము క్రిస్మస్ సంబరాలలో ఉన్నాం. ప్రతి ఒక్క బలహీనతలు, ప్రతి ఒక్క అనారోగ్య సమస్యల నుంచి విడుదలివ్వమని ఆజ్ఞ.
యేసయ్య నీ బలమైన శక్తి ద్వారా నింపబడదుముగాక. రీబాకాల రాబాబా మామ. Holy Spirit, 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 Holy Spirit. Rabaka siando ruba baba baba baba. O riba baba baba sianda raba baba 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 baba. Shabaraba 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 raba baba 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 baba. Ribaka sianda raba baba baba. Reba baba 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 shabaraba baba baba baba. Shaki teri bala hando siando ruba baba baba baba. పరిశుద్ధుడా, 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 ప్రేమ బహు నమ్మకమైన దేవ, స్తోత్రము, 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 స్తోత్రము. ప్రతి చీకటి తొలగించు, ప్రతి చీకటి తొలగించు, ప్రతి చీకటి తొలగించు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. ఎంతమంది నరాల వీక్నెస్తో ఉన్నారు, యేసునామంలో స్వస్థత తండ్రి. ఒక్కొక్క బిడ్డలకు ప్లేట్ లెవెల్స్ పడిపోతుంటే ప్లేట్ లెవెల్స్ తండ్రి పెరుగును గాక. స్తోత్రం, స్తోత్రం. ఎంతమంది బిడ్డలు, చిన్న బిడ్డలకు జ్వరముతో తండ్రి, రోగాలతో, కాఫ్ కోల్డ్తో ఉన్నారు, యేసునామములో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమంది బిడ్డలకు ప్రతి ఒక్క సిక్నెస్ ఉందో యేసు నామములో ప్రతి ఒక్క సిక్నెస్ తొలగిపోవును గాక. దుష్టుడి కార్యకలాపాలు నజరేయుడైన క్రీస్తు రక్తంలో విడుదలైపోవును గాక. రీబాల రబాల రబాల రబా రబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ తండ్రి, నీ సాతాను కార్యకలాపాలు, చీకటి శక్తులను విరగిపోవాలి పరిశుద్ధాత్మ తండ్రి. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో తండ్రి ప్రతిది విడుదల అవును గాక. షుగర్ నుంచి విడుదల ఏసునామములో, షుగర్ నుంచి విడుదల ఏసునామములో, షుగర్ నుంచి విడుదల. ఎంతమంది బిడ్డలకు తండ్రి బీపీ ఉందో బీపీ నుంచి విడుదల కలుగును గాక. ఏసునామంలో బీపీ నుంచి విడుదల కలిగించండి. ఎంతమంది బిడ్డలకు తండ్రి ఇప్పుడే పెరాలసిస్తో ప్రాబ్లంతో ఉన్నారు, ఏసు నామములో విడుదల కలుగును గాక. ఏసయ్య నామములో విడుదల కలిగించండి. రీబా లసకడ రబా బాబా బాబా రీబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ, ఇప్పుడే స్వస్థత జరిగిస్తున్నందుకు వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. రీబా కసియాందో రూబా లకషియాందో రూబా బాబా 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 రకలబసియాందో రూబా మామ మామ మామ. గొప్ప సమాధానము, గొప్ప నెమ్మది కలిగించండి. ఎంతమంది బిడ్డలు ప్రతి ఒక్క బలహీనతలతో, ప్రతి ఒక్క సిక్నెస్తో ఉన్నారు, యేసు నామంలో ప్రతి ఒక్క సిక్నెస్ నజరేయుడైన క్రీస్తు రక్తంలో తొలగించండి. Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you Jesus. రా బాబా బాబా బాబా. Thank you Lord, thank you Lord. తండ్రి, ఎంతమంది బిడ్డలకైతే రోగాలతో వ్యసనాలతో ఉన్నారు, యేసు నామంలో రోగాలు వ్యసనాలన్నీ తొలగించమని ఆజ్ఞాపిస్తున్నాము. రాబాక షాబా రాబా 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 బాబా బాబా రీమా మామ సియాందో రూబా బాబా బాబా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. బ్లెస్సెడ్ పీపుల్గా మార్చబడును గాక, బ్లెస్సెడ్ పీపుల్గా మార్చబడును గాక ఒక్కొక్కరు. తండ్రి, ప్రతి స్వస్థత జరిగిస్తున్నందుకు వందనాలు, ప్రతి విడుదల జరిగిస్తున్నందుకు వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. రేమన హంద జెబాన హంద జిబాన హంద జియాందో రుబా బాబా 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 జెమన హందో జియాందో రుబా బాబా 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 బాబా. షబరబ్ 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 షబరబ బాబా. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Holy Spirit, thank you Holy Spirit. తండ్రి, ప్రతి వ్యతిరేకత కాల్చేయండి, ప్రతి వ్యతిరేకత కాల్చేయండి, ప్రతి వ్యతిరేకత కాల్చేయండి. ప్రతి చీకటి తొలగిపోవాలి. రాబాకాల రిబాల రబాల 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 రబాల. తండ్రి, బలమైన కార్యము జరిగించు, బలమైన కార్యం జరిగించు. ప్రతి ఒక్క బ్రేక్ త్రూ అవ్వునుగాక యేసు నామంలో. ప్రతి ఒక్క బ్రేక్ త్రూ అవ్వునుగాక. రీబాల రాబాల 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 రకాల రిబా బాబా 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 బాబా. ఓ రిబా బాబా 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 బాబా. ఓ రిబాల కసియాందో రూబాన హందో సియాందో రూబా బాబా మామా మామా. రిబాల కతెరే బాల తరబాల తెరెకల తరకల బద్దరక తెరెబల మందేరికెల మందోరో బాబా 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 మందేరికెలే దర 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 మందేకే they దర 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 మెందేకే తెరే బాబా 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 షంద రబా బాబా బాబా బాబా. ఓ రిబా బాబా బాబా శాందో రుబా బాబా బాబా. పరిశుద్ధుడా, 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 నీ హస్తం ఒక్కొక్క బిడ్డల మీదకి తాకునుగాక. ఇన్స్టెంట్ హీలింగ్స్ అవ్వునుగాక, ఇన్స్టెంట్ మిరకల్స్ జరుగునుగాక. జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి. రిబాల తేరే బాబా బాబా. ఓ రిబా బాబా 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 షబరబ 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 షబరబ. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. Jesus mighty Father, Jesus mighty Father. రీ బాబా బాబా బా రీ బాబా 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 రకలబసియాంద రబా బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. రీమానా హందు రబా బాబా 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 శబరబ శబ రబా బాబా బాబా బాబా. ఓ గొప్ప సన్నిధయ్యా, గొప్ప సన్నిధి, గొప్ప సన్నిధి. రీబాల కథ రబా బాబా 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 శకట రబా బాబా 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 బాబా. ఓ రిబాల రబాల రిబాల రబాల రిబాల రబాల రిబా బాబా బాబా మా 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 మా. పరిశుద్ధాత్మ దేవ, అనేక కార్యములు జరిగిస్తున్నందుకు వందనాలు, అనేక స్వస్థతలు జరిగిస్తున్నందుకు వందనాలు. సాతాను తండ్రి మనోనేత్రములను గుడ్డితనాన్ని కలగజేస్తుంది కావచ్చు, అపవాది పోరాటాలు జరుగుతున్నాయి కావచ్చు, ప్రతి పోరాటాలన్నీ తొలగిపోవాలి. ఆర్థిక సమస్యలు తెప్పిస్తున్నాయి కావచ్చు, ఆర్థిక సమస్యల నుంచి తొలగిపోవును గాక. ఇన్స్టెంట్ కార్యములు జరుగును గాక, ఇన్స్టెంట్ మిరకల్స్ జరుగును గాక. అనేకులు లైవ్లో ఏకీభవించుదురుగాక. యేసు క్రీస్తు యొక్క రక్తములో తండ్రి నీవే నిజమైన దేవుడవని ప్రజలందరూ తెలుసుకుందరుగాక. స్వస్థతలు, అద్భుతాలు తండ్రి, ఎంతోమంది బిడ్డలు డాక్టర్ల వైపు తిరుగుతూ ఉన్నారయ్యా. స్తోత్రం పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. ప్రతి ఒక్క బిడ్డలను మీరు ముట్టండి, తాకండి. రీబాలా సి అందో రూబా బాబా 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 రబా బాబా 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 రబా బాబా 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 షబరబ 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 రియాందో రూకోల బాబా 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 బాబా. Mighty healings, mighty presence, mighty healings, mighty presence, mighty healings, mighty presence. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. రాబాబా రకలాబసియాందో రుబాబా బాబా. దేవాని సన్నిధానంలో ఉంచని ఒక్కొక్కరిని మీరు తాకమని ఆజ్ఞాపిస్తూ తండ్రి పరిశుద్ధాత్మ యొక్క దేవ ఇప్పుడే రీబాల షంద రబా బాబా శబరబ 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 శబరబ. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఓ రియాద రబా బాబా షయాందో రూకాల బాబా బాబా. Thank you Master, in the name of Jesus. Right now, right now, right now. ప్రతి వ్యసనము తొలగించు, ప్రతి చీకటిని తొలగించు, ప్రతి దుష్ట శక్తుల నుంచి విడుదలేవు. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఓ రా బాబా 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 శబరబ శబరబ శబరబ. ఏంజల్స్ మినిస్ట్రీ రిలీజ్ చేయండి, ఏంజల్స్ మినిస్ట్రీ రిలీజ్ చేయండి. దేవాని కాపుదల, దేవాని కాపుదల, దేవాని కాపుదల, దేవాని అభిషేకం ఒక్కొక్కరి మీదకి రిలీజ్ చేయి. రీబాల కాశాందో రో బాబా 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 రకాల బాబా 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 ఓ రిబాల హందో సియాందో రు బాబా బాబా. ఎంతమంది బిడ్డలైతే ఆర్థికంగా ఉన్నారో బిడ్డలను మీరు ఆర్థిక అప్పుల సమస్యల నుంచి విడిపించు, అప్పుల సమస్య నుంచి విడిపించు, యేసు నామముల విడుదల కలిగించు. ఎంతమంది లోన్ సమస్యలు, లోన్ కట్టలేని పరిస్థితుల్లో ఆ లోన్ కట్టే కృపా భాగ్యం దయచేయండి. ఎంతమంది అయితే ఇల్లులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఎంతమంది అయితే ఇందిరమ్మ ఇల్లు ఆగిపోయిన, యేసు నామములో ప్రతి ఒక్క ద్వారము తెరవబడును గాక. స్తోత్రం పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. ఎంతమంది డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డ్స్లో ఉన్నారు, యేసు నామంలో డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు నుంచి కూడా విడుదలివు పరిశుద్ధాత్మ దేవ. రిబాల సియంద రబాబాబాబాబా రిబాబాబాబాబాబా సియాందో రుబాబాబాబాబాబాబాబా. Mighty healings, mighty deliverance in the Father. రబాకా షకాట రిబాబాబాబాబా. గొప్ప సమాధానము, గొప్ప నెమ్మదిని తీసుకురా. ఎంతమంది బిడ్డలకైతే సమస్యలు ఉన్నాయో ప్రతి బిడ్డల సమస్యల నుంచి విడుదల ఇవ్వండి. ఎంతమంది బిడ్డలకు మ్యారేజ్లు జరగట్లేదో ప్రతి ఒక్క బిడ్డలకు మ్యారేజ్లు జరుగును గాక. యేసు నామంలో మ్యారేజ్కి డోర్స్ ఓపెన్ అవ్వును గాక. రీబాల సియాందో రుబాబాబా రబాబాబా సియాంద రబాబాబాబా. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, స్తోత్రం, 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 స్తోత్రం. యో రిబాబా బాబా సికట రబాబా బాబా.
ఓ రీ బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, బలమైన స్వస్థత విడుదల జరుగును గాక. జరిగించు, జరిగించు, జరిగించు. గొప్ప సమాధానము, గొప్ప నెమ్మది తీసుకురండి. పరిశుద్ధాత్మతో నింపు దేవా, నీ రెక్కల కింద భద్రపరచు. నీ సన్నిధానంలో ఒక్కొక్క బిడ్డలను మీరు ఉంచండి. రేకేటే రేబాడ రేబాడ సకడ. ఎంతమంది అయితే స్వస్థత లేకుంటున్నారో ప్రతి ఒక్క బిడ్డలకు స్వస్థత జరిగిస్తున్నందుకు వందనాలు, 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 వందనాలు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవయ్యా, ఏకరీతిగా ఉంటున్నందుకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రతి చీకటిని పారదోసినందుకు, చీకటి శక్తులను విడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు యొక్క రక్తములో రిబాబా సియాందో రిబాబా సియాందో రిబాబా బాబా బాబా రిబాకా సియాందో రిబాబా మామా మామ. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. దుష్టుడి శక్తులు కాల్చివేయండి, దుష్ట శక్తులు కాల్చేయండి. రీ మామా మామా మామ. అనేక సమస్యల నుంచి విడుదల, అనేక సమస్యల నుంచి విడుదల, అనేక సమస్యల నుంచి విడుదల. ఆర్థిక ద్వారాలు తెరుస్తున్నందుకు వందనాలు. ఆర్థిక సమస్యల నుంచి ప్రతి స్పిరిట్, విడిపోయిన భార్య భర్తలు కలుసును గాక, విడిపోయిన భార్య భర్తలు కలుసును గాక, మ్యారేజ్ కాని బిడ్డలకు మ్యారేజ్ అవ్వును గాక, మ్యారేజ్లకు డోర్స్ ఓపెన్ అవ్వును గాక. ఎంతమంది బిడ్డలకు మ్యారేజ్లు జరగకుంటున్నాయి, ఏసు నామంలో మ్యారేజ్లకు డోర్స్ ఓపెన్. ఎంతమంది బిడ్డలకు తండ్రి విడిపోయిన భార్య భర్తలు ఉన్నారు, యేసు నామంలో తండ్రి వాళ్ళు కలుసుదురు గాక. వాళ్ళు కోర్టు కేసులో విడాకులు, డైవర్స్ కేసు ప్రతిదీ విడుదల పొందుకోవాలి తండ్రి. ఎంతమంది బిడ్డలకు స్తోత్రం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ. రిబాకా సియాందో రిబా బాబా బాబా బాబా. Holy Spirit, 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 Holy Spirit. రబాబాబా సియాందో రుబాబా బాబా బాబా. ఎంతమంది బిడ్డలకు మ్యారేజ్ లేవో డోర్స్ ఓపెన్ అవ్వును గాక. రీ బాబా బాబా. Thank you Jesus, thank you Master, thank you Lord, thank you Lord, thank you Lord. ప్రతి ఒక్క బిడ్డలను నీ రెక్కల కింద భద్రపరచు. రీబాలా సియాందో రుబాబా బాబా. Holy Spirit, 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 Holy Spirit. రాబాబా రేబాకా సియాందో రుబాబా బాబా బాబా మాసియాందో రుబాబా రిబాకా సియాందో రుబాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. దుష్ట చీకటి ఏ శక్తులన్నీ లయపరుస్తున్నాం, లయపరుస్తున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలకైతే విడుదల లేదనుకుంటున్నారు, యేసు నామంలో విడుదల కలిగించు, విడుదల కలిగించు పరిశుద్ధాత్మ దేవ. Mighty healings, mighty healings, mighty healings. రీ మా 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 రీ బాబా సైకైతే రే బాబా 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 రీ బాబా సియాంద రబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మతో నింపినందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి బలహీనతలన్నీ క్యాన్సల్ చేస్తున్నాను వందనాలు. ప్రతి చీకటినంతా క్యాన్సల్ చేస్తున్నాను వందనాలు. ప్రతి దుష్ట శక్తులన్నీ క్యాన్సల్ చేస్తున్నాను వందనాలు. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు లేవో ఉద్యోగాలు అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు లేవో నూతనంగా ఉద్యోగం వచ్చును గాక, నూతన ద్వారం తెరవబడును గాక. ఎంతమంది బిడ్డలు పని లేదని బాధపడుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డలకు పని వచ్చును గాక నజరేయుడైన క్రీస్తు రక్తంలో ప్రతిదీ నీ కార్యము జరిగించమని యేసయ్య గొప్ప దేవుడవయ్యా తండ్రి. అనేక సేవకులను మీరు దర్శించండి, అనేక సేవకులకు కావాల్సిన ప్రతి ఈవులు దయచేయండి, ప్రతి బ్లెస్సింగ్ దయచేయండి. అనేక సేవకులను మీరు ముట్టండి, తాకండి. ఎంతమంది బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు లేదో గొప్ప కార్యములు జరిగించారు. అనేకులకు తండ్రి మార్గాలు తెరవండి, డోర్స్ ఓపెన్ చేయండి. రీ బాబా షియాంద రే బాబా బాబా. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. రిబాలా సియాంద రబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మతో నింపినందుకు వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. గొప్ప జ్ఞానము సిరి సంపదిస్తున్నాను. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు యొక్క రక్తములో విడుదల, విడుదల, విడుదల విడుదల. ప్రతి మిరకల్స్ జరుగును గాక, ప్రతి బ్రేక్ త్రూస్ అవ్వును గాక తండ్రి. ప్రతి ఒక్క సేవకులకు డోర్స్ ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అవ్వాలి. పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా నింపబడాలి, నింపబడాలి, నింపబడాలి యేసునామములో. అంటే నీ దయగలిగిన హస్తాలు తాకినందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు యొక్క రక్తంలో ప్రోక్షిస్తున్నాం, యేసు యొక్క రక్తంలో ప్రోక్షిస్తూ తండ్రి పరిశుద్ధాత్మ దేవ బలంగా కార్యములు జరిగించినందుకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ రిబాలసి అంద రబా బాబా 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 రబా బాబా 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 ఓ రిబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మతో నింపాలి, నింపాలి. రిబా రిబా సి అంద రబా బాబా బాబా బాబా. తండ్రి ప్రతిదీ ప్రతిదీ డెలివరెన్స్ అవ్వును గాక తండ్రి. పరిచర్య కూడా ఆశీర్వాదంతో ఆశీర్వాదం వెళ్ళును గాక. పరిచర్యలో స్వస్థతలు అద్భుతాలు మీరు జరిగించే దేవుడు, ఎంతోమంది బిడ్డల గర్భాలు తెరుస్తున్న దేవుడు అయ్యా తండ్రి. పరిచర్య ఇంకా విస్తరించబడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు యొక్క రక్తంలో ఇప్పుడే విడుదల. రిబక్క షందు రిబా బాబా బాబా రిబాకాల రకాల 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 రకాల. ఎంతమంది బిడ్డలు అనాథ బిడ్డలు ఉన్నారు, ఎంతమంది బిడ్డలు బెగ్గర్స్ ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డలకు తండ్రి ప్రతిదీ తండ్రి ఇప్పుడే విడుదల అయిపోవాలి. రీబాల సియాందు రు మామా మామ. పరిశుద్ధాత్మతో నింపినందు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఏసు పొందిన దెబ్బల వల్ల ఏసయ గాయముల ద్వారా తాకినందు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఏసయ అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, God bless you. రేపు ఉదయం మరలా కలుసుకుందాం. దేవుని కార్యం జరగాలి, ఇంకా అనేక స్వస్థత విడుదలలు జరగాలి. దేవుడు అనేక మందిని దీవించునుగాక, అనేక మందిని బ్లెస్ చేయనుగాక. దేవుడు మిమ్మల్ని ఉదయకాల స్వస్థత ప్రార్థనలో మిమ్మల్ని ఎంతోమందిని ఆశీర్వదించుతానని నమ్ముచు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను. Praise Lord, God bless you.